వాయుశుద్ధి ఎందుకు అవసరమో ఎప్పుడైనా ఆలోచించారా? మీరింట్లో కూర్చొని కూడా వాయుశుద్ధి చేయవచ్చు. మీరు సిగరెట్ కాల్చని వారైతే దానర్థం మీ ఊపిరితిత్తులు పాడవవని కాదు. ఒక రిపోర్ట్ ప్రకారం ప్రపంచంలో ఏడు శాతం మరణాలు లంగ్ డిజీజ్ వల్ల సంభవిస్తాయి. ప్రపంచంలోనే ఇరవై ప్రముఖ కలుషిత నగరాల్లో పద్నాలుగు భారత్లోనే ఉన్నాయి. దీనివల్ల ఏమైనా ప్రభావం ఉంటుందా? దీనివల్ల చాలా ప్రభావం ఉంటుంది. ఒక నివేదిక ప్రకారం యాభై శాతం మంది పిల్లల్లో ఊపిరితిత్తులు పూర్తిగా అభివృద్ధి చెందడం లేదు. దీనికి కారణం కలుషితమైన గాలిని పీల్చడం. దాని మూలంగా వారికి భవిష్యత్తులో బ్రాంకైటిస్, ఆస్తమా వంటి ఇతర వ్యాధులు కలుగుతాయి. ప్రతి ఏడాది నలభై లక్షల మందికి పైగా లంగ్ డిజీజ్ మూలంగా ప్రాణాలు కోల్పోతున్నారు. అయినప్పటికీ కూడా ప్రజలు తమ లంగ్ డిజీజ్ను విస్మరిస్తూ ఉన్నారు. ఊపిరితిత్తుల వ్యాధులు ఎక్కువగా పొగ తాగడం వల్ల, కలుషిత నగరాల్లో ఉండడం వల్ల, ఇంకా ఫ్యాక్టరీల దూషిత పొగ వల్ల కలుగుతాయి. అంతేకాకుండా ఒకవేళ మీ లివర్ కనుక ఏ పాత వ్యాధుల వల్ల పాడై ఉంటే దాని మూలంగా కూడా మీకు బ్రాంకైటిస్, ఆస్తమా వంటి సమస్యలు తలెత్తవచ్చు. సాధారణంగా లంగ్స్ పాడైపోతున్నప్పుడు శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది కలగడం, ఛాతీలో నొప్పుండడం, తరచూ దగ్గు రావడం వంటి ఇతర సమస్యలు కలుగుతాయి. అయితే అవి పూర్తిగా పాడైపోయినప్పుడు దగ్గులో రక్తం పడడం, ఇన్ఫ్లుయెంజా, బ్రాంకైటిస్, ఆస్తమా వంటి వ్యాధులు కలగవచ్చు. ముఖ్యంగా చలికాలంలో. గాలి ప్యూరిఫికేషన్ సిస్టమ్ పూర్తిగా నెమ్మదిస్తుంది. ఈ శ్వాస సంబంధ సమస్యలన్నీ ఎందుకు కలుగుతాయంటే మన లంగ్స్ యొక్క డీటాక్సిఫికేషన్ గురించి పట్టించుకోం కాబట్టి. దాని ఫలితమే ఈ శ్వాస సంబంధ సమస్యలు. దీనికోసం వేచి ఉండే బదులు మనమే డీటాక్సిఫికేషన్ చేసుకోవచ్చు కదా. నమస్కారం, నేను డాక్టర్ మాన్సి, ఆయుర్వేద ఎక్స్పర్ట్. మీకు సజెస్ట్ చేస్తున్నాను వాయుశుద్ధి. ఎందుకంటే వాయుశుద్ధి మనకు ఊపిరితిత్తులను కాలుష్యం నుంచి కాపాడడానికి, వాటి వాపును తగ్గించడానికి, ఇంకా సెల్స్ యొక్క ఇమ్యూనిటీని పెంచడానికి తోడ్పడుతుంది. తద్వారా భవిష్యత్తులో టాక్సిన్స్ ఇంకా కాలుష్యం వల్ల కలిగే వ్యాధుల నుంచి లంగ్స్ ను కాపాడే వీలుగా. వాయుశుద్ధిలో బీట్రూట్ రసం, నారింజ రసం హానికర టాక్సిన్స్ ను అంతమొందిస్తుంది. అలాగే ఇందులో ఉన్న అల్లం రసం లంగ్స్ వాపును కూడా తగ్గిస్తుంది. తరచూ వ్యక్తుల్లో కఫంలో కూడిన దగ్గు గురించి ఫిర్యాదులు వస్తూ ఉంటాయి. అందులో రేగుట ఆకు, దాన్నే స్టింజింగ్ నెటిల్ అని కూడా అంటారు. ఇవి చాలా ఎఫెక్టివ్గా ఉంటాయి. ఇవి వాయుశుద్ధిలో ఉంటాయి. ఇవి టీబీ, బ్రాంకైటిస్ వంటి వ్యాధుల్లో కూడా ప్రభావవంతమైనవి. ఒకవేళ ఏ వ్యక్తికైనా దగ్గు, జలుబు వంటి వ్యాధులు కలిగితే అందులో మిరియాలు ప్రయోజనకరంగా ఉంటాయి. ఇందులో ఉన్నటువంటి అర్జున్ ఛాల్ అంటే బెరడు ఆక్సిజన్ లెవెల్ని పెంచుతుంది. దాంతోపాటు కమల్ ప్రకంద్ సోర్ థ్రోట్ని నయం చేస్తుంది. ఈ ఔషధాలన్నీ లభిస్తాయి వాయుశుద్ధిలో. వాయుశుద్ధి యొక్క ప్రత్యేకత ఇదే. ఇది షుగర్ ఇంకా గ్లూటెన్ ఫ్రీ. దీన్ని డయాబెటిక్ ఇంకా గ్లూటెన్ ఫ్రీ పదార్థాలు తీసుకున్న వారు నిశ్చింతగా తీసుకోవచ్చు. ఇందులో ఎటువంటి అడిటివ్, ప్రిజర్వేటివ్ లేవు. అలాగే ఇది scientifically proven plant based capsules కూడా.